మెహర్బానీ. దయచేసి అందరూ. We want justice! We want justice! కావాలి, కావాలి! న్యాయం కావాలి! కావాలి, కావాలి! న్యాయం కావాలి! కావాలి, కావాలి! న్యాయం కావాలి! అస్ఫియా హంతకులకు! అస్ఫియా హంతకులను! అస్ఫియా హంతకులను! కావాలి, కావాలి! న్యాయం కావాలి! We want justice! We want justice! We want justice! కావాలి, కావాలి! న్యాయం కావాలి! అస్ఫియా హంతకులకు! అస్ఫియా హంతకులను! అస్ఫియా హంతకులను!
We want justice! కావాలి, కావాలి! న్యాయం కావాలి! కావాలి, కావాలి! న్యాయం కావాలి! We want justice! We want justice! We want justice! కావాలి, కావాలి! ఇలాంటిది ఆంధ్రప్రదేశ్లో ఇంకొకసారి జరగకూడదు.
కావాలి, కావాలి!
కావాలి, కావాలి!
కావాలి, కావాలి!
కావాలి, కావాలి! కావాలి, కావాలి! కావాలి, కావాలి!
న్యాయం చేయాలి, అస్ఫియా కుటుంబానికి. We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే.
కావాలి, కావాలి, We want We want We want
న్యాయం కావాలి. justice. justice. కావాలి, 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 కావాలి.
న్యాయం చేయాలి అస్ఫియా కుటుంబానికి. శిక్షించాలి హంతకుల్ని కఠినంగా. శిక్షించాలి హంతకుల్ని కఠినంగా.
ఆడపిల్లలకి రక్షణ! ఆడపిల్లలకి రక్షణ! ఆడపిల్లలకి రక్షణ!
ఓకే. అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలిసిన విషయమే, అభం శుభం తెలియని ఒక బంగారు తల్లి చిన్న బిడ్డని, 6 ఏండ్ల బిడ్డని ఒక నరరూప రాక్షసులు అతి కిరాతకంగా చంపి, ఒక చెప్పడానికే బాధేస్తుంది. ఒక స్టోరీ ఏ సమాజంలో బతుకుతున్నాం? కొంత మీకు సిగ్గు, సీము, నత్తులు ఉంటే ఇలాంటి పనులు చేయొద్దని మిమ్మల్ని వేడుకుంటున్నా. అదే విధంగా ఈ అమ్మాయికి జరిగిన విషయం ఎంతో బాధాకర విషయం. ఆ బాధాకర విషయంలో ఒక చిన్న ఆనందం విషయం ఏమంటే, ఈ రోజు ఎవరైతే ఆ మహా చిన్న బిడ్డని, 6 ఏండ్ల పసిబిడ్డని చంపినారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది అని గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. గవర్నమెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ కి నేను ఒకటే విన్నపించుకుంటున్నా. అయ్యా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ప్రభుత్వం వారికి ఒకటే ఒకటి విన్నపించుకుంటున్నా, పట్టుకున్నారు బాగుంది, వాళ్ళని కేసులని జైల్లో మేపడం కాకుండా పబ్లిక్ వదిలేసండి వాళ్ళని. దయచేసి ఎవరైతే ఆ బిడ్డని, ఆ మహా చిన్న మహాతల్లిని ఈ ప్రాణం తీశారో వాళ్ళని పబ్లిక్ వదిలేసండి, లేదా పుంగనూరు నడి రోడ్లో వాళ్ళకి శిక్ష ఇచ్చాలని నేను మీ అందరి ద్వారా కోరుకుంటున్నాను. అన్ని చూడాలంటే కన్నుల మీద తీయాలి, చేతుల మీద తీయాలి. ఇది పబ్లిక్ లో జరగాలి. దయచేసి గవర్నమెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, వాళ్ళకి జైలు అని, బెయిల్ అని వాళ్ళు జైల్లో మేపడం కాదు, తొందరలో వాళ్ళకి మరణ శిక్ష విధించాలి.
నడి రోడ్లో మరణశిక్ష విధించాలని నా పలమనేరు నియోజకవర్గ ప్రజలంగా నేను
అందరికీ నమస్కారం. ఈ శాంతియుత ర్యాలీకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇది పుంగనూరులో జరిగిన ఘటనే కాదు, మన ఇంట్లో కూడా మనకు పిల్లలు ఉంటారు. అభం శుభం ఎరుగని చిన్నారివి అంత కిరాతకంగా వాళ్ళు ప్రాణాలనే తీసేసే అంత తెగించారంటే, ఇలాంటి వాళ్ళు మన సమాజంలో ఉండడం మనకు నిజంగా సిగ్గుచేటు. ఇలాంటి వాళ్ళు ఒక పూల వనంలో చీడ పురుగులు లాంటి వాళ్ళు. వీళ్ళని, ఆ చెదపట్టిన చీడ పురుగుల్ని నాశనం చేస్తే గాని మన వనాలు, మన పూల తోటలు బాగా ఉండవు. ఈ సభాముఖంగా నేను తెలియజేయడం ఏమనగా, దోషులనైతే పెట్టుకున్నారు, అన్నగారు కూడా చెప్పారు. ఇంకొకసారి అభం శుభం తెలియని పిల్లల పైన కానీ, అమ్మాయిల పైన కానీ, స్త్రీల పైన కానీ ఎలాంటి అఘాయిత్యం చేయాలన్నా కూడా వాళ్ళకి చాలా భయంకరమైన, చాలా భయం ఉండాలి. ఇలాంటి చట్టాలు మన సమాజానికి చాలా అవసరంగా ఉన్నాయి. ఆడపిల్లలు పుట్టించిన తల్లిదండ్రులు ప్రశాంతంగా నిద్రపోవడం లేదు. దీనికంతటికీ కారణం ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సందర్భాలు, ఇలాంటి దురదృష్టకరమైన సందర్భాలు జరగడం వల్ల మన సమాజానికే చెడ్డ పేరు వస్తుంది. ఇంకొక విషయం చెప్పడం ఏమ్రా అంటే, అభం శుభం తెలియని చిన్నారి పిల్ల, 6 ఏండ్ల అమ్మాయిని, ఆ అమ్మాయి ఆ చావు టైంలో ఎంత బాధపడిందో, 3 రోజుల తర్వాత గుర్తు తెలియని శవాన్ని ఆ తల్లి చూసినప్పుడు ఆ తల్లి కడుపు వేదన, ఆ తండ్రి యొక్క గుండె బాధ వాళ్ళు ఎలా ఇచ్చేస్తున్నారు. నేను ఆ పరమాత్మని ఒకటే ఒకటి కోరుకుంటున్నాను, ఆ అమ్మాయికి భగవంతుడు స్వర్గ ప్రాప్తినివ్వాలి. వాళ్ళ తల్లిదండ్రులకి ఓపికను, సహనాన్ని, వాళ్ళకి ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, ఇంకొకసారి మా పిలుపు పైన మా మీద అభిమానంతో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దీని తర్వాత కూడా ఎక్కడైనా అన్యాయం జరిగినా, ఇలాంటి సాంఘిక వ్యతిరేక చర్యలు జరిగినా మనమందరూ కలిసికట్టుగా న్యాయం కోసమే పోరాడతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం.
అందరికీ నా నమస్కారాలు. ఈడొచ్చిండే అన్నల గారికి, మా తమ్ముళ్ళ గారికి, మా బిడ్డలకి అందరికీ నమస్కారం. ఈ ఘటన జరిగింది, ఇంక మీట ఎక్కడ జరగకూడదు అనేసి ఒకరికి ఒకరు సహాయం చేసుకుని, ఏ బిడ్డన్నా ఒంటరిగా పోతా ఉంటే మన బిడ్డ మాదిరి భావించి ఎత్తుకొని పోయి వాళ్ళ ఇండ్లల్లో చేర్చి, వాళ్ళ అమ్మ నాన్నకో లేదంటే మన గవర్నమెంట్కో మనకు అందుబాటులో ఎవరు ఉంటారో వాళ్ళని చెప్పి, ఫోన్లో అంతా చెప్పి, వాళ్ళ బిడ్డను వాళ్ళ ఏమి ఆ బిడ్డ పోతుంది మనకి ఎందుకు అని లేకుండా మనం అందరూ కలిసి కట్టు చేసి అందరూ మనం అందరికి సహాయం చేసుకొని, ఒక తల్లి కడుపులో పుట్టిన బిడ్డకి ఈ పొద్దు ఆ తల్లి కడుపు కాలుతా ఉందంటే ప్రతి ఒక్క ఆడబిడ్డకి, ప్రతి ఒక్క అమ్మకి కడుపు కాలినట్టే కదా. మన బిడ్డ ఉన్నట్లే కదా ఆ బిడ్డ కూడా. ఆ బేవర్స ముండ, అది ఎవరితో, అది లంజా ముండ ఉండి, అది దానికి బిడ్లు పాపలు లేరా? ఆ? లేదున్నా, ఎంత కడుపు కాలుతా ఉంది. మేము నాకు 4 దినాలు అవుతుంది నా నిద్రపోయి. మాకు మనవరాళ్ళు, మనవళ్ళు అందరూ ఉండారు. మేము పెద్ద కుటుంబం వాళ్ళు, మాకు కూడా ఎంత కడుపు కాలుతుంది. ఆ తల్లికి ఆ నైట్ బిడ్డ లేకుండా ఎంత కనకలాడుతా ఉంటుందో, తనకలాడుతా ఉంటుందో ఆ బిడ్డ తల్లికి తెలుస్తుంది. ఆ బిడ్డ ప్రాణం పోయినప్పుడు ఎంత ఆ అమ్మ నాన్నతో అందరూ మనం కలిసి కష్టపడి యా బిడ్డన్నా ఉన్ని అందరికీ తోడిస్తాము. ఏమన్నా మనము తెలియకుండా
ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా, మన చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో పోయిన నెల 29వ తేదీ పాప మిస్సింగ్ ఘటనపై, దాని తర్వాత ఆ పాప సమ్మర్ ట్యాంక్లో, పుంగనూరు సమ్మర్ ట్యాంక్లో శవమై తేలడం చాలా బాధాకరమైన విషయము. ఇలాగే ఆ అభం శుభం తెలియని చిన్నారిపై తను ఎందుకు చనిపోయిందో కూడా తనకు తెలియని పరిస్థితిలో అమ్మాయి చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము.
SDP party.
ఆ దోషులని కఠినంగా శిక్షించాలి. ఆ దోషులని ఎట్లయితే తెలంగాణలో ప్రియాంక రెడ్డిపై అత్యాచారం చేసినప్పుడు ఎన్కౌంటర్ చేసినారో, అదే విధంగా ఆ దోషులను పుంగనూరు చౌక్లో నిలబెట్టి ఎన్కౌంటర్ చేయాలని మేము ప్రభుత్వాన్ని, డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాము. అంతేకాదు, ప్రభుత్వము ఈ గాంజాయి, అదే విధంగా ఇప్పుడు ఈ నాటు సారా, ఈ మత్తు పదార్థాల మీద ఉక్కు పాదం మోపి ఈ మత్తు పదార్థాలను రాష్ట్రంలో లేకుండా తొలగించేయాలనేసి మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్.
अस्सलाम वालेकुम पूरे एनएम को, जितने लोग हैं मीडिया इंचार्ज वाले को, सब जने का अस्सलाम वालेकुम। आज हमें देखेगा तो 6 साल की बच्ची पुंगनूर, चित्तूर डिस्ट्रिक्ट पुंगनूर में 6 साल की बच्ची को उठा ले को जाको किडनैप कर को जान से मार।
वो बच्ची को भी मालूम नहीं कहीं को मरती है कको बोल को, क्या वो बच्ची मर गई। वो वैसी बच्ची को आज हमें देख लेगा तो चित्तूर डिस्ट्रिक्ट के अंदर नहीं, दुनिया के अंदर ही बाइक बच्चा को रत्ती भी क्या ये इज्जत ही नहीं है, क्या का तो सेफ्टी करने का नहीं है। 6 बजे के बाद तो बाइक बच्ची रोड के ऊपर आने डरती है। क्या का तो हमारी कॉन्स्टिट्यूशन के अंदर ऐसा एक ये ले लगाना, शिक्षा कानून ले लगाना कि कौन भी बाइक बच्ची के ऊपर हंकी उठा के देगा तो बीच रोड में खड़ा को शूट कर डालना, वैसा एक शिक्षण ले लगा को ये करना। और एक क्या का तो जो भी अब इतने कलकत्ता में हमारे डॉक्टर के ऊपर भी ऐसा रेप कर को मार डाले। अब देखेगा तो तेलंगाना के अंदर भी एक ऐसा एक हादसा है, उसके वास्ते हमें दुनिया के अंदर लहाजे को एक रेप चलता है। आज हमें कोसी की एक बच्ची मरी का को देखते हैं, न्यूज के अंदर देखो, लहाजे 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 को एक एक बच्ची के ऊपर रेप चलता है। आज हमें ऐसा आवाज उठाना सका हगेगा तो आने वाले दिनों में बाइक बच्चे रोड को आने बहुत तकलीफ उठाते, उसका से बाइक बच्ची को आजादी होना का तो आज हमें एक आवाज उठा को कॉन्स्टिट्यूशन के अंदर एक बदलाव ला को, एक शिक्षण ला को हमें जिद्दोजहद करेगा तो ये होता। उसका से जो भी आई उनको सबको अस्सलाम वालेकुम।
ఈరోజు అస్ఫియాకి అన్యాయం జరిగింది. ప్రతిరోజు ప్రతి ఒక్క పాపలకి, చిన్న పిల్లలకి, ఆడోళ్ళకి రక్షణ లేకుండా పోతా ఉంది మన దేశంలో. మన దేశంలో, మన రాష్ట్రంలో కాదు, మన దేశంలోనే ఆడబిడ్డలకి రక్షణ లేకుండా పోతా ఉంది. ఇట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా దొరుకుతానే వాళ్ళకి ఎన్కౌంటర్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది, గుణపాఠం ఉంటుంది. ఎదుటోడు ఎవడైనా తప్పు చేయాలన్నా భయపడాలి, అట్లాంటి కఠిన శిక్షలు వేయాలి. వీళ్ళకి జైల్లో మేపడం, జైల్లో పెట్టడం, ఇలా చేయడంలో తప్పులు చేస్తున్నారు, భయపడడం లేదు. ఖచ్చితంగా తప్పు చేసిన వాడిని ఇమీడియట్లీగా వీళ్ళకి శిక్షించే కఠినంగా, ఎట్లాంటి వాళ్ళు కూడా తప్పు చేయాలన్నా కూడా భయపడతారు.